దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఆమెన్. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేయుచున్నాను. ప్రియ దేవుని బిడలారా, మీరందరూ కూడా సురక్షితముగాను ఆరోగ్యముగాను సంతోషముగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. మీరు అందించేటువంటి ప్రతి ప్రార్థనా విన్నపము నిమిత్తమై మేము ఎల్లప్పుడూ మానక ప్రార్థన చేస్తున్నాం. దేవుడు ఖచ్చితంగా మీ దైనందినటువంటి పరిస్థితులన్నిటిని, మీరు చిక్కుకున్నటువంటి ప్రతి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఈ దినాన సహాయం కోసం ఎదురు చూస్తూ దేవుడే మమ్మల్ని పరిస్థితుల నుండి తప్పించాలని ఆశపడుతున్న ప్రతి పరిస్థితుల నుండి దేవుడు మిమ్మల్ని విడిపించి మిమ్మల్ని గొప్ప చేసి సర్వ సమృద్ధిలోకి మిమ్మల్ని నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రభు కృప మనకందరికీ తోడయుండునుగాక. ఆమెన్. నేటి వాక్య ధ్యానాంశము నిమిత్తమై ప్రియదేవుని బిడ్డలారా, అపోస్తుడైనటువంటి పౌలు గారు తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక 2వ అధ్యాయము 4వ వచనం, సైనికుడెవడును యుద్ధమునకు పోవునప్పుడు తను దండులో చేర్చుకున్న వారిని సంతోషపెట్టవలనని ఈ జీవన వ్యాపారములో చిక్కుకొనుడు. మరియు జతి అయిన వాడు పోరాడునప్పుడు నియమ ప్రకారము పోరాడుకుంటే వానికి కిరీటము దొరకదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకపు పోరాటములో క్రీస్తుకు మనము సైనికులుగా ఉన్నాం. ఈ లోక పోరాటములో క్రీస్తుకు మనము మాదిరికరంగా బ్రతుకుతున్నటువంటి క్రైస్తవ బిడ్డలం. అంటే దేవుని చేత ఏర్పరచబడి ఆయన సంకల్పము చొప్పున పిలువబడినటువంటి ప్రతి క్రైస్తవ బిడ్డ కూడా, అంటే దేవుడు ఉన్నాడు అనేటువంటి ఉనికిని స్పృహని కలిగినటువంటి ప్రతి క్రైస్తవ యవన బిడ్డ కానీ ప్రతి క్రైస్తవ వ్యక్తి కానీ గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏంటి అని అంటే, క్రీస్తుకు మేము సైనికులుగా ఉన్నాం. అంటే క్రీస్తుకు విరుద్ధి ఎవరు అని అంటే అపవాది అయినటువంటి సాతాను. వీడు దేవుడు లేడు అనేటువంటి ఒక అపోహని జనాల్లో కలగచేసి దేవునికి విరుద్ధమైనటువంటి కార్యాలను చేస్తూ దేవుని ఆరాధనని వ్యతిరేకించి పరిశుద్ధాత్మ దేవునిని వ్యతిరేకించి మనం దూషించి మాట్లాడేటట్లుగా మనల్ని ప్రలోభపెట్టి దేవుని శిక్షకు మనం పాత్రలు అగునట్లుగా మన జీవితాన్ని మార్చడానికి ప్రయత్నం చేస్తుంటాడు. వీడి వల్లనే అనారోగ్య పరిస్థితులు కానివ్వండి, రోడ్ యాక్సిడెంట్లు కానివ్వండి, భయంకరమైనటువంటి అప్పుల బాధలు కానివ్వండి, భయంకరమైనటువంటి ఇరుకు ఇబ్బందులు కానివ్వండి జీవితంలో తలెత్తుతుంటాయి. ఏ మనిషి కూడా తన స్వతహాగా తప్పు చేసి తన మరణము పొందాలని, లేదా తన స్వతహాగా తప్పు చేసి తను యావజ్జీవ కారాగార శిక్షను అనుభవించాలని ఏ మనిషి కూడా ఈ భూలోకం మీద జన్మించడు. కానీ మనుషుల మాట నుండి ఆ రకమైనటువంటి కోపాద్రేకాలను కలుగచేసి వారి ద్వారా తప్పిదములు చేసి వారిని మరణానికి గురయ్యేటట్లుగా లేదా వారు శిక్షకు గురయ్యేటట్లుగా చేయగలిగినటువంటి సామర్థ్యత, కుయుక్తి కలిగినటువంటి వాడే అపవాది. అందుకనే వాడిని అబద్ధమునకు జనకుడనై ఉన్నాడు అనేటువంటి మాటని పరిశుద్ధ లేఖన భాగాల్లో యెహోవా దేవుడు ఉచ్చరించారు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, పరిశుద్ధ లేఖన భాగము అంటే సృష్టి ఆరంభమైనటువంటి తరువాత దేవుడు నరులని ఎలాగైతే సృజించాడో, ముందుగా ఆదాము గారిని, తర్వాత హవ్వ గారిని ఎలాగైతే సృజించారో, సృజించిన తర్వాత తినద్దన్నటువంటి జ్ఞానయుక్తమైనటువంటి ఆలోచనను అనుగ్రహించు ఫలములను, అంటే మంచి చెడులను తెలియజేసేటువంటి ఫలవృక్షములను ఏదైతే తినద్దని దేవుడు ఆ ఆజ్ఞను నియమించాడో, ఆ ఆజ్ఞను మీరడానికి దురాత్మ చేసినటువంటి ప్లాన్, తాను అడిగినటువంటి ప్రశ్నలకి హవ్వగారు సమాధానం ఇచ్చేటువంటి విధానంలో ఉండదు అన్నటువంటి విషయాన్ని గుర్తెరిగినటువంటి అపవాది, ఈ ఫలవృక్షమును నువ్వు తినేడలా నీవు దేవదూత వలె దేవునికి ఎటువంటి శక్తి లభించిందో అటువంటి శక్తి నీకు లభించి లోకాన్ని నువ్వు ఏలుతావు అనేటువంటి మాటని వాడు వదిలినప్పుడు దాన్ని విన్నటువంటి ఆ హవ్వ ఆ ఫలవృక్షాన్ని ఎలాగైతే తిని తను తినడం కాకుండా ఆదాము గారు కూడా ఎలాగైతే పంచిపెట్టిందో, నీ జీవితంలో కూడా నువ్వు సైనికుల వలె పోరాడుతున్నప్పుడు నీవు నీ యుద్ధ మార్బలంలో దేవుడు నిన్ను నిలబెట్టి, యుద్ధ భూమిలో దేవుడు నిన్ను నిలబెట్టి నీ శక్తిని పరీక్షిస్తుంటున్నప్పుడు ఆయన శక్తిని నీకు కలుగజేస్తూ ఈ లోక సంబంధమైనటువంటి శోధనల్ని నువ్వు ఎలా ఎదుర్కొంటావో అనేటువంటి పరీక్షలో దేవుడు నిన్ను నిలబెట్టినప్పుడు, జట్టి అయినటువంటి నీవు నియమ ప్రకారము కనుక పోరాడుకుంటే, దేవుడు నియమించినటువంటి వాక్యం ఏదైతే ఉందో, దేవుడు నియమించినటువంటి ప్రార్థన ఏదైతే ఉందో, దేవుడు నియమించినటువంటి సహవాసం ఏదైతే ఉందో, వాటిలో వేటిలోనూ నువ్వు చేరక, నియమ ప్రకారము క్రీస్తుని ఆరాధించక, నియమ ప్రకారము క్రీస్తుని సేవించక, ఆయన శక్తిని పొందుకోవడానికి ప్రయత్నం చేయక, దురాత్మతో నేను పోరాడగలను, దురాత్మకు యుక్తుల్ని నేను ఎదుర్కోగలను, నాకు ఇదిగో మంది మార్బలం ఉంది, లేదా నాకు శరీర బలం ఉంది, నాకు శరీర దృఢత్వం ఉంది అనేటువంటి ఆలోచన కలిగి కనుక జీవిస్తే నీవు నియమ ప్రకారం పోరాడట్లేదు. అదే రకంగా దేవుడు ఏర్పరిచిన కిరీటము కూడా నీవు పొందుకోవడానికి అర్హుడవు కాదు, అర్హురాలవు కావు. ప్రియ సహోదరి సహోదరుడా, సైనికుడు ఒక యుద్ధ పోరాటానికి వెళ్తుంటున్నప్పుడు తన్ని ఎవరైతే ఆ దండులో చేర్చుకున్నారో వాడిని సంతోషపెట్టడానికి, తన దండులో చేర్చుకున్న వాడిని సంతోషపెట్టడానికి ఖచ్చితంగా ఇహలోక జీవన వ్యాపారంలో వేలు పెట్టడు. అంటే ఇహలోక సంబంధమైనటువంటి ఆలోచనలు వాడికి వచ్చి మైండ్లో పడుతుంటున్నప్పుడు వాడు వాటిని ఏంటి పట్టించుకోడు. వాడు ఆలోచనతో యుద్ధంలో ఎట్లా గెలవాలి, నన్ను యుద్ధంలోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తిని నేను ఎలా సంతోషపరచాలి. క్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించినటువంటి నీవు ఇహలోక సంబంధమైనటువంటి ఆలోచనలు కలిగి నలిగిపోతూ ఇట్లా దేవుని సంతోషపరచలేక, ఇహలోకంలో మునిగిపోలేక ఎటు ఇటు కాక మధ్యలో ఇరుక్కుపోయి ఉన్నావేమో.
తస్మాత్ జాగ్రత్త. నేను ఈ రకంగా మధ్యలో పెట్టినటువంటి అపవాదిని ఎదిరించడానికి ప్రభు మరొకసారి నిన్ను మేల్కొల్పుతున్నాడు. ప్రభు మరొకసారి నిన్ను మేల్కొల్పే మాటల్ని మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నువ్వు ఒక యుద్ధ పోరాటంలో ఉన్నావు. ఏది నా జీవితంలో మంచి లేదు అనేటువంటి ఆలోచన నీకు వస్తుంది అని అంటే దేవుని దగ్గర నుంచి నీకు వచ్చేటువంటి ఆలోచన కాదు. మంచి అనేటువంటి ఆలోచన కూడా నాకు రావట్లేదు అనేటువంటి ఆలోచన నువ్వు ఆలోచిస్తున్నావంటే నువ్వు ఇంకా బ్రతికున్నావు. అలా బ్రతికున్నడానికి కలిగిన కారణం నువ్వు చేసినటువంటి మంచి పనులో, నీ తల్లిదండ్రులు చేసినటువంటి మంచి పనులో కానే కాదు నాన్న. మనం ఎంత మాత్రమూ మంచివారము కాదు. ఈ భూలోకం మీద నివసిస్తున్నటువంటి జనం దేవుని ఉచిత కృపే మనల్ని ఇంకా సజీవుల లెక్కలో నిలబెట్టింది. మనం చేసేటువంటి తప్పుడు ఆలోచనలు దేవుడు అన్నింటినీ కౌంట్ చేసుకుంటూ కనుక వస్తే ఈ పాటికి మన దేహము కూడా భూమిలో కలిసిపోయి ఎముకలు కూడా కరిగిపోయినటువంటి స్థితిలో ఉంటాయి. కానీ దేవుడు వాటిని వేటిని కూడా లెక్క చేయట్లేదు కాబట్టి ఆయన ఉచిత కృపచేతులు ఇంకా మనల్ని కాపాడుతూ కనికరిస్తూ వస్తున్నాడు. ఈ దినాన సైనికుడుగా నిలబడతావో లేదా ఈ లోక జీవన వ్యాపారంలో వేలు పెట్టి ఇదిగో నాకు ఇది మైనస్, నాకు ఇది మైనస్, నాలో ఇది లేదు, నాలో అది లేదు, నా జీవితంలో అన్నీ కూడా ఫెయిల్యూర్సే ఉన్నాయి అనేటువంటి ఆలోచనతో యుద్ధ పోరాటంలోకి నీవు ప్రవేశించకుండా దురాత్మ కుయుక్తుల చేత పట్టబడి లోకంలోకి ఏడ్చబడి నాశనానికి గురవుతావో నీ ఇష్టం. నీకు కిరీటాన్ని సంపాదించుకోవాలా, దేవుడు నీ కోసం ఏర్పరిచినటువంటి ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకోవాలా, లేదా ఇహలోక జీవితంలో కలిసిపోయి బతికినంతకాలం సంతోషంగా బ్రతుకుదాం, ఏ పాపం చేసినా మనల్ని పట్టుకునేవాడు ఎవడు లేడు అనేటువంటి ఆలోచన కలిగి ముందు కొనసాగుతావా నీ ఇష్టం. మంచి చెడులు నీకే బాగా తెలుసు. కానీ ఈ లోకంలోని బ్రతికినంతకాలం క్రీస్తుకు ఒక సైనికుని వలె బ్రతకాలి అనేటువంటి విషయాన్ని మర్చిపోవద్దు. క్రీస్తు రాయబారిగా మనం బ్రతకాలి. క్రీస్తుని ప్రకటిస్తూ క్రీస్తుకు మాదిరికరంగా మనం బ్రతకాలి. ఎన్ని శ్రమలు వచ్చినను, బాధలు వచ్చినను, ఇరుకులు వచ్చినను, ఇబ్బందులు వచ్చినను, సొంత వారే అవమానించినను, అనుమానించినను భయపడాల్సినటువంటి అవసరం లేదు. నీ తప్పు ఒప్పులని సరిచేసి నిన్ను నీతిమంతుడిగా మార్చగలిగింది మనిషి కాదు, దేవుడు మాత్రమే. నీలో ఉన్నటువంటి లోపాలని ఎత్తి చూపించి నిన్ను నిందించేటువంటి మనుషులతో నీకు పని లేదు. నీలో లోపాలున్నను వాటిని సరిదిద్ది నిన్ను ప్రయోజనకరమైనటువంటి వ్యక్తిగా మార్చగలిగినటువంటి దేవుడే నీకు అవసరం. ఇది గుర్తుపెట్టుకో. నీకు ఉద్యోగం లేదని, నీకు అందం లేదని, నీకు అంగవైకల్యం ఉందని, లేదా నీకు అనారోగ్య పరిస్థితి ఉందని, నీకు అప్పుల బాధలు ఉన్నాయని, నీకు సొంత ఇల్లు లేదని, నీకు ఏదో ఒకటి నీ జీవితంలో లేదని నిన్ను వేలెత్తి చూపించేటువంటి మనుషులు నీకు అవసరం లేదు.
నీకేమున్నను ఏమి లేకపోయినను ఏక ప్రేమతో నిన్ను ప్రేమించి నిన్ను హక్కున చేర్చుకునేటువంటి దేవుడే నీకు అవసరం అని అనుకుంటే ఖచ్చితంగా యుద్ధంలో పోరాడడానికి సిద్ధమవు. లేచి నిలబడు, ప్రార్థన చేయి. ప్రభువా, ఈ యుద్ధాన్నిలో నేను గెలవడానికి నీవు ఏర్పరిచినటువంటి కిరీటాన్ని నేను పొందుకోవడానికి నాకు సహాయం దయచేయి. వినబడుతుంటాయి అనేక స్వరాలు, నువ్వు ఓడిపోతున్నావు, ఇది జరగదు, నీ జీవితంలో ఇది జరగదు, నువ్వు అనుకున్నట్లుగా నీ జీవితం ముందు కొనసాగిపోదు అని. భయపడద్దు. నువ్వు అనుకున్నట్లుగా నీ జీవితం కొనసాగకపోకపోయినా పర్వాలేదు, దాన్ని సక్రమైనటువంటి మార్గములో ఆయన చిత్త ప్రకారము నీ కోరికని నెరవేర్చి నీ దేవుడు నీ చేతికి ఇంకా సంతోషకరమైన బహుమానాన్ని అందజేస్తాడన్నట్టు దృఢ నిశ్చయత నీకు కలిగి కనుక ఉన్నట్లయితే ఈ దినాన అపవాది స్వరాన్ని ఎదురించు. క్రీస్తుకి సైనికుని వలె, సైనికురాల వలె నిలబడు, లోకములో జ్యోతి వలె ప్రకాశించు. అటువంటి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును నిత్య నివాసి అయినటువంటి మా ప్రియ పరలోకపు రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలైతే వింటున్నారో మేమందరము కూడా నీకు ప్రవర్ణన సైనికులం సైనికురాలం ప్రవణైన ఇదిగో జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్యతో పోరాడగలిగేటువంటి బలాన్ని నువ్వు మాకు అనుగ్రహించావని, అయ్యా దాన్ని మేము ఉపయోగించుకునేటువంటి స్థితిలో ఉండాలని, దాన్ని అనుదినము ప్రార్థనతో ప్రభానైనా ఇదిగో దాన్ని ప్రభానైనా పెంచుకుంటూ ప్రభానైనా ఇదిగో ఆధ్యాత్మికతలో మెట్టు మెట్టు ఎదుగుతూ ప్రభానైనా నిన్ను కలుసుకునేటువంటి ప్రభానైనా వారసులముగా మేము మారాలని, నీవు మా కోసం ఏర్పాటు చేసినటువంటి ఆశీర్వాదాన్ని మేము పొందుకోవడానికి సిద్ధపడాలని ప్రభా ఈ దినాన నీవు మాతో మాట్లాడిన రీతిని బట్టి నీకు వందనాలు. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా అనుదిన దేవుని వాగ్దానాన్ని విని అనేక మందితో షేర్ చేస్తున్నారో, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారో ప్రభానైనా బిడ్డలను ఆశీర్వదించి దీవించి బలపరచమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు దీవెనలు కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. నూతన సంవత్సరం దయా కిరీటముగా నీవు ఆ బిడ్డల జీవితంలో ప్రవేశపెట్టిన రీతిని బట్టి ప్రభానైనా వారి ప్రవణ వేర్లు తన్ని ఫలించి అభివృద్ధి చెందులాగిన బిడ్డల జీవితంలో కార్యమును అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. విడిపోయినటువంటి కుటుంబాలు ఎన్నైతే ఉన్నాయో అది భార్యాభర్తలైనను, అన్నదమ్ములైనను, రక్త సంబంధికులు, స్నేహితులైనను వారి మధ్య తిరిగి సమాధానం ఉండునుగాక. దుర్వ్యసనాల చేత పాల్పడి ప్రభానైన కుటుంబాన్ని రోడ్డుకు లాగినటువంటి ప్రతి మనిషి కూడా ప్రభానైనా మారు మనసు పొంది ప్రభానైనా తిరిగి కుటుంబాన్ని ప్రభానైనా ఇదిగో హక్కును చేర్చుకునేటువంటి ప్రవణ కుటుంబం పక్షాన ప్రవణ నీతియుక్తముగా నిజాయితీగా ప్రవర్తించేటువంటి మనుషులుగా మారుదురుగాక. ఉద్యోగలేమిలో ఉన్నటువంటి ప్రతి బిడ్డలకి ప్రవణ ఉద్యోగాన్ని అనుగ్రహించండి. డిఎస్సి పరీక్షలు రాసినటువంటి బిడ్డలు ఎంతమంది అయితే ఉన్నారో ప్రవణన ఆ బిడ్డలందరూ కూడా ప్రవణన పరీక్షలో ఉత్తీర్ణమైనటువంటి మార్కులు పొందుకున్న వారులాగున నీ కార్యాన్ని ప్రవణ బిడ్డలకి ప్రవణన అనుగ్రహించి బిడ్డలకి విజయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం.
ఆ పరీక్ష కాదు ప్రభానైనా ఎస్ఎస్సి పరీక్షలు రాసిన బిడ్డలు కూడా ఉన్నట్లయితే ప్రభానైనా ఇదిగో గొప్ప ప్రభానైనా ఆశీర్వాదకరమైనటువంటి రిజల్ట్స్ అనుగ్రహించి బిడ్డలు ప్రభాన ఉద్యోగంలో ఉండులాగిన కార్యమును దయచేయండి. వివాహాలు ఆలస్యమయ్యాయని బాధపడుతున్న ప్రతి బిడ్డల జీవితాల్లో ప్రభానైనా మంచి సంబంధాలు వచ్చి ఘనముగా వివాహాలు జరుగును గాక. మరి ప్రభాన వివాహాలై ప్రభానైనా ఇదిగో ప్రభావ వివాహాల గర్భఫలం లేనటువంటి స్థితిలో ఉన్న బిడ్డల జీవితాల్లో ప్రభావమైన సంతాన భాగ్యాన్ని అనుగ్రహించండి. అప్పుల బాధల్లో ఉన్నటువంటి బిడ్డలు ఎంతమంది అయితే ఉన్నారో ఆర్థిక సంబంధమైనటువంటి వనరులన్నిటిని కూడా ప్రభావాన్ని నీవు బిడ్డలకు అనుగ్రహించి ఆ పరిస్థితుల నుండి విడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. అయా ప్రభానైనా యావత్ తెలుగు రాష్ట్రాల్లో అక్కడక్కడ ప్రభావ విపరీతమైనటువంటి వర్షాలు కురుస్తున్నట్టుగా ఏ బిడ్డలకి ఎటువంటి ప్రాణహాని లేకుండా కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి ఒక్క బిడ్డలకి సురక్షితమైన ఆయుర ఆరోగ్యాన్ని బలాన్ని శక్తిని అనుగ్రహించండి. ప్రతి బిడ్డల జీవితంలో సంతోషం ఉండునుగాక. తల్లిదండ్రుల బిడ్డల భవిష్యత్తు నిమిత్తమై ఎంతమంది అయితే చింతిస్తున్నారో ప్రభునైనా వారి ప్రభుని చింత యావత్తును ప్రభునైనా నీవు తీసివేసి బిడ్డల జీవితంలో కార్యము జరిగించమని, ఈ దిన దేవులతో నింపి నడిపించి తృప్తిపరిచి భద్రపరిచి కాపాడమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసే అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise the Lord. May God bless you all.